ప్రక్రియ ఏంటి, దాన్ని అసలు ఏదైనా ప్రజా హితం కోసం ఉపయోగిస్తూ ఉన్నారా? ఇప్పుడు మనం ఇస్తాము. ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణ ఉన్నప్పుడు ఎన్నో కంపెనీస్ ISB కానీ లేకపోతే మంచి మంచి కంపెనీస్ వస్తా ఉన్నప్పుడు మనం ఇస్తూ ఉంటాం. అవి మనకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే మన ప్రాంత అభివృద్ధి కోసం ఉపయోగపడేటువంటి పరిస్థితులు. ఇది కేవలం ఒక వ్యక్తితో వారి అనుయాయులో బాగుపడే విధంగా ఇచ్చినటువంటి భూములపై సమీక్ష చేసి అది ఎలా చేయాలా, ప్లస్ ఆ రేట్లు ఎలా దానికి ఏం న్యాయం చేస్తుంది, ఏ న్యాయం దేని పరంగా వాళ్ళకి ఇచ్చారని కూడా మేము అధ్యయనం చేస్తున్నాం.
Sir,
Thank you,
sir, ఈ
నిబంధనలకు
thank you.
Accident లో
వ్యతిరేకంగా పీఠాలకు ఇచ్చింది కూడా వెనక్కి తీసుకుంటారు. నిబంధనలకు వ్యతిరేకంగా పీఠాలకు ఇచ్చింది వెనక్కి తీసుకుంటారు.
నిబంధనలకు వ్యతిరేకంగా ఏ కార్యక్రమం జరిగినా తప్పకుండా దాని మీద యాక్షన్ తీసుకోవడం కోసం చేస్తాం.
అది శారదా పీఠంలో మీరు మెన్షన్ చేశారు, అందుకోసం అడిగాను.
ఎవరెవరికి ఇచ్చారు అంటే దాంట్లో అవి కూడా ఉన్నాయి. ఇప్పుడు 22 కోట్ల రూపాయలు చేయాల్సింది 15 లక్షల రూపాయలకి ఇచ్చారు అంటే అది అన్యాయంగానే కదా. అదేమన్నా ప్రజాహితం కోరినటువంటి పరిస్థితి కాదు కదా. ఆయన నమ్ముకున్నాడు గురువు ఉంటే ఆయన కొనిచ్చుకోమని చెప్పండి, అంతే కదా. ఇంకా మాట్లాడితే
సార్, ఈ Madanapalli Incident లో ముగ్గురు అధికారులని సస్పెండ్ చేశారు కదా, ఏ రీజన్ ఏంటంటే వాళ్ళు చేసిన తప్పేమని నిర్ధారించారు ఒకటి. రెండోది, ఎన్ని ఫైల్స్ కాలిపోయినట్టు అక్కడ ఏమైనా గుర్తించారు ఇప్పుడు?
ఇప్పుడు 2440 ఫైల్స్ కాలిపోయినాయి. దాంట్లో 700 because అది వచ్చింది ఫైర్ టెండర్ కాబట్టి దూరం ఉన్న ఫైల్స్ మీద నీళ్లు పడింది, అది దాన్ని డ్రై చేసేస్తే అవి పనికి వస్తాయి. తర్వాత సెకండ్ ఏం అడిగారు క్వశ్చన్?
సస్పెన్షన్ హరిప్రసాద్.
ఆ ముగ్గురు అధికారులకి
ముగ్గురు అధికారిని ఎందుకు సస్పెండ్ చేశామంటే అక్కడ నేను ఎంక్వైరీ చేశాను. ఒకటి అక్కడ ఉన్న ఆర్డిఓ సిసి ఇద్దరు దగ్గర పనిచేశాడు. తర్వాత ఈయన గౌతమ్ అనేది ఆయన కూడా ఆఫీస్లో వీళ్ళు ముగ్గురితో పనిచేశారు. అదే రోజు పాత ఎక్స్ ఆర్డిఓ అక్కడ వచ్చాడు, ఈయనతో మాట్లాడాడు. కొత్త ఎవరైతే ప్రజెంట్ ఆర్డిఓ ఉన్నాడో ఆయన కోసం 1.5 lakh rupees Gautam గారు తీసుకుని అల్మారీలో పెట్టాడంట. తర్వాత ఈవినింగ్లో ఇవ్వాలంట. నెక్స్ట్ డే ఆ డబ్బు ఒక టీ కృష్ణమాచారి ఎవరు డబ్బు ఇచ్చాడు, ఒక ఫైల్ కోసం ఇచ్చాడు. ఆ డబ్బులు అల్మారీలో పెట్టాడు. రేపు నేను సార్కి అందజేస్తాను అని అన్నాడు. సీసీ కూడా ఈ RDO 1 corruption angle, previous RDO, this RDO. Number 2, previous RDO మీద అయితే there is every reason to believe that he was involved in the fire accident. 3, the CC cameras are not working since 10th of July. ఆర్డిఓకి అడిగితే సార్ నాకు తెలియదు అంటాడు, ఏవో చూసుకోవాలంటాడు. ఇప్పుడు అవి అంతా జరిగిపోయిందంటే ఆయనకి ఈ రోజు దాకా సీసీ కెమెరాలు పనిచేయట్లేదు, ఎందుకు చేయలేదు తెలియదు. మరి ఇవన్నీ ఇర్రెగ్యులారిటీ చూసుకుంటే ఎందుకు సస్పెండ్ చేయము? సస్పెండ్ చేయదు, తప్పుదా సస్పెన్షన్?
సార్, ఇప్పుడు.